హాయ్ అండి అందరికీ. సాయంత్రం పూట ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే వీడియో స్టార్ట్ చేయాల్సి అనమాట. ఇంక ఉదయం అయితే వీడియో తీయలేకపోయానండి. ఇంకా ప్రతిదీ దగ్గరుండి బావకి ఇంకా అవి చూసుకుంటూ ఇంకా ఇంట్లో పరుపులని బట్టలని ఇంకా మొన్నటిదాకా అయితే హాస్పిటల్లో ఉన్నాం కదండి. హాస్పిటల్లో తీసుకెళ్ళి ఇంకా పరుపులు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి చండాలంగా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఉదయం నుంచి ఇంకా ఉతికేసుకుంటానే సాలిపోయి ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. 4 రోజులు హాస్పిటల్ ఉన్నాం కదండి. ఇంకా అక్కడ 4 రోజులు బావకి ఒళ్ళు దుడుస్తూ ఇంకా పిల్లల పిస్వాసన ఉంది కదా, అమ్మాయి బట్టలు ఇంక మొత్తం ఇంకా ఉంటాయని చెప్పేసి నేను ఒక బావకి 4 జతలు, నాకు సుహాసినికి ఇంకా అందరికీ ఒక 5-5 జతలు అయితే పెట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా ఇడిచినట్టుగా ఒక సంచిలో పెట్టేసుకున్నాను. ఇంకా ఈ హాస్పిటల్లో ఉండి ఉతుక్కోవడం అయితే మనకి ఇంకా వల్ల కాదు కదండి. ఇంకా అక్కడ అసలుకి నొప్పులు అని చెప్పేసి ఇబ్బంది పడలేదు. రాత్రి అయితే ఇంకా చికెన్ గుండియా జ్వరం అంటేనే పెయిన్స్ అంట. ఇంకా రాజీ ఒళ్ళు నొప్పులు అది ఇది అని చెప్పేసి అల్లాడిపోయాడు. ఇంకా ఒళ్ళంతా జల అని చెప్పేసి ఒళ్ళు నొప్పులని నిద్రే పోలేదండి. చుక్కలు కానొచ్చినాయి అంట బావకైతే. ఇంకా అటు బావని చూస్తుంటే నాకు ఇంకా ఏదోలాగుంది. ఏంది బావా నువ్వు ఈ టైంలో అసలుకి నువ్వు మాకు మంచిగా చెప్పాలి కానీ నువ్వు ఎదురుపోతే ఎట్ట బావా అని చెప్పేసి ఇంకా బావ 12 దాకా అంతే ఉన్నాడు మెలకుగా. నేను నిద్రపోతే ఆయన ఎక్కడ ఒక్కడే తిరుగుతాడు బయట ఏమిటని చెప్పేసి నేను కూడా ఆయన కనిపెట్టుకుంటూ నిద్రపోకుండా పిల్లల సాహసేమో కత్తమ్మల కాడ ఉన్నాడు. సుహాసిని కనిపెట్టుకుంటూ సుహాసిని నిద్రపుచ్చేసి ఇంకా బావని కనిపెట్టుకుంటూ ఉన్నాను. జ్వరం ఈ ఒళ్ళు నొప్పులు అయితే ఎట్నా అక్కడ భరించేవాడే. తేలుగుట్టిన 4 రోజులకే మళ్ళీ జ్వరం, మామూలు జ్వరం ఎలా అనుకున్నా ఇంకెక్కడనే చూయించుకుంటూ ఉంటే తగ్గిందని అనుకున్నాం. అంటే పై పైన ఏమైతే అవ్వలేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చికెన్ గుండె అని చెప్పారు. ఇలా ఒకటేమిటి ఒకటేంటి ఏందో అనండి మా దరిద్రం అయితే. బావకి అసలుకి మొన్నదాకా సుబ్బు బాగాలేదు, మళ్ళీ తేలుగుట్టిన తర్వాత మళ్ళీకి ఏనికి ఇంతలో పెద్ద జ్వరం అనమాట. లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అంటండి బావకి చికెన్ గుండె జ్వరం రావడం. టైఫాయిడ్ మామూలుగా జ్వరం 101 104 ఉందంటే అందులో ఎక్కువ అనుకునే వాళ్ళం జ్వరాలు. ఇది చికెన్ గుండె అనేది ఇంకా పెద్ద జ్వరం అయినా అనమాట. ఇప్పుడు ఈ మొన్న విజయవాడ సైడు వరదలు బారినాయి కదండి. వరదల సైడు కట్ట వరదలు బారిన తర్వాత ఈ దోమలు అనేది, దోమల వల్ల ఈ జ్వరాలు వస్తుంది. ప్రతి ఒక్కరికి జ్వరాల్లో కాళ్ళ నొప్పులు అని చెప్పి ఒళ్ళు నొప్పులు అని చెప్పి అందరికీ డెంగ్యూ, ఇది చికెన్ గుండె ఇంకా అలాంటి పెద్ద పెద్ద జ్వరాలేనండి. అసలు మామూలుగా అల్లాడిపోవట్లేదు అందరైతే. ఇంకా అదేగాక మొన్నదా బావ హాస్పిటల్ ఉంటే నేను 4 రోజులు ఇంకా బావ దగ్గర ఉండి చూసుకుంటూ కింద పనుకుండటం కదండి. ఇప్పుడు Pregnancy సమయంలో కింద అసలు కింద కూర్చొని లెగవాలంటేనే అసలు ఎట్నో ఉండిద్ది మనకైతే. ఈ టైంలో అయితే అసలుకి నన్ను కిందే కూర్చోవద్దని చెప్పారు. ఇప్పుడు ఈ టైంలో అసలు కింద కూర్చొని ఇంకా అంటే మామూలుగా ఏమన్నా స్టూల్ కానీ పీట కానీ ఏదో ఒకటి వేసుకొని చీరలో కూర్చోమని చెప్పేవాళ్ళు. ఇంక ఈ టైంలో అసలు కింద కూర్చొని పైకి లేవాలి అంటేనే అసలు ఎట్నో ఉండేది. ఇంకా ఈ 4 రోజులు తప్పనిసరి నా భర్త కోసం ఇంకా ఈ 4 రోజులు హాస్పిటల్ అయితే ఇంక కింద పనుకొని ఇంకా అలా ఉన్నానమాట. ఇంకా అలవాటు లేక ఇంకా అలా కింద పనుకునే లేకే ఈ నడుములు ఇటు పొట్టకెళ్ళి ఇటు పక్కలన్నీ బాగా నొప్పులు అండి అసలుకి. ఇంకా నాకు కూడా అసలుకి కాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు అన్నీ పుట్టేలేక నాకు భయం పుట్టింది. అసలుకి ఏంది నాకు కూడా జ్వరం వచ్చిద్దేమో అసలుకి ఈ టైంలో, ఈ Pregnancy టైంలో అసలు జ్వరం రాకూడదు కదా, ఏంది నాకు ఇలా ఉంది, నోరంతా చప్పగా ఉంటుంది, ఒళ్ళన్నీ నొప్పులుగా ఉంటున్నాయి అని చెప్పేసి ఇంకా డోలో ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి బావకి ఇచ్చినాయి, ఇంకా వేసుకోవచ్చా లేదని చెప్పేసి కనుక్కుంది. డోలో ట్యాబ్లెట్లు వేసుకోవచ్చా అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని నర్సులను అడిగితే ఇంకా వేసుకోవచ్చమ్మా అండ్ Pregnancy కదా ఇప్పుడు 6 నెలలు అండి వేసుకోవచ్చు అని చెప్తే వేసుకోవచ్చు అండి 5 అని చెప్పారు. ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకున్నానండి, నాకైతే తగ్గింది. బావ కూడా ఇంక ఇప్పుడే ఇంకా మాయ వచ్చి ఇంకా మన చేలో నాటు కూడా అయిపోయిందంట. ఇంక మాయ వచ్చి ఇందాకలా బావని ఎందుకు ఇంట్లో ఊరక కూర్చుంటావు అటు ఇటు తిరుగుతారా అని చెప్పేసి తీసుకెళ్ళాడు. చాలా నీరసం అయిపోయాడు నడుస్తుంటే, ఆ కాళ్ళన్నీ బాగా నొప్పులు అనమాట. ఓయ్ హాయ్ పలకరించవా మన ఫ్రెండ్స్ని. అసలు చూడండి బావ నడకే మారిపోయింది అనమాట. తొడలు కాళ్ళు అన్నీ బాగా నొప్పులు అనమాట. అసలు నడలేకపోతున్నాడు. అందుకే కొద్ది కాలన్నీ సాగిద్దిరా నాన్న అక్కడికి వెళ్దామని చెప్పేసి లెక్క తీసుకెళ్ళాడు. వెళ్ళి కాసేపు ఉండి వస్తున్నారండి. ఇంకా బావకైతే ఒళ్ళు అయితే తుడుద్దాం అని చెప్పేసి ఇంకా నీళ్ళు అయితే పొయ్యిన పెట్టేశాను. క్యారెట్ ఫ్రై కానీ ఇంకేదో ఒకటి చేయాలి. ఇంకా అన్నీ ఆయిల్ తక్కువగా ఇంకా మంచి అంటే హెల్దీ ఫుడ్ తినమని చెప్పారనమాట. మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి కదా. ఇంకా అలా గంట గంటకి కాయలు కానీ భోజనం కానీ ఇంకేదో ఒకటి పాలు బ్రెడ్ అలాంటివి ఇస్తూనే ఉన్నాను. త్వరగా అయితే ఇప్పుడు మళ్ళీ క్యారెట్ ఫ్రై చేసి ఇంకా అన్నం అయితే వండాలి. టైం వచ్చేసి ఇంకా 6:30 అవుతుందండి. ఉదయం నుంచి వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను కానీ ఇంక ఇలా హాస్పిటల్ నుంచి వచ్చి ఇంకా బట్టలు ఉతుక్కోవడం, పరుపు ఉతుక్కోవడం, 2-3 ట్రబుల్కి అయితే ఇంకా అలా ఉతికేసుకుంటూ చెప్పింది. పిల్లల బట్టలు ఆ పరుపులు అయితే ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా ఎక్కడైతే, ఇంకా అయితే ఆరలేదు. బావి డెటాలు కంపోస్ట్ వేసి శుభ్రంగా జాడిచ్చేసి ఇంకా బావి కూడా బాగా ఆరిన తర్వాత మడత పెట్టేసాను. ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. ఇంక అంట్లు కూడా తోమేసుకున్నాను. అన్నం కూర వండేసుకుంటూ పని అయిపోద్ది. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అటు నా బాగాలేకపోయినా నా భర్తను చూసుకుంటున్నాను. ఇదండి నా పని అయితే, నేను చేసే పని అయితే. సరేనా, చేలో ఒక ఎకరన్నర అయితే మా అయ్య చేసేసాడు పని. నాటైతే ఒక బాధ పోయినట్టే. ఇంకో ఎకరన్నర ఉంది, ఇంకా అది కూడా మనం చేలు నాటు ఎలా వేసుకుంటున్నారని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను అనమాట. సరేనా, త్వర త్వరగా అయితే బావకి క్యారెట్ ఫ్రై చేద్దాం పదండి. బావ అయితే ఇంకా త్వరగా కోలుకోవాలని చెప్పేసి చల్లని కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి, నిన్నైతే హాస్పిటల్ నుంచి వస్తానే కూరగాయలు తెచ్చుకున్నాను చెప్పాను కదా. ఉదయం అయితే ఇంకా ఆకుకూర ఫ్రై చేశాను. ఇంక ఇప్పుడైతే క్యారెట్ అయితే ఇంకా తులుం పట్టేసి, క్యారెట్ అయితే తులుం పట్టేసి ఇంకా ఫ్రై అయితే చేస్తానండి, సరేనా? త్వర త్వరగా అయితే క్యారెట్ ఫ్రై అయితే చేసేద్దాం చూడండి. ఓకేనండి, క్యారెట్ అయితే తులుం పట్టేసాను కదా. క్యారెట్తో పాటు పచ్చిమిర్చి అలానే ఇంకా ఉల్లిపాయలు కూడా తులుం పట్టేసాను. కాయలు అయితే పక్క వేడవుతూ ఉంది. ఆయిల్ అయితే వేడింది కదండి, ఆవాలు వేసుకుందాం. ఆవాల తర్వాత జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి తులుం పట్టేసింది కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా ఇంకా తులుం పట్టేసుకుంటే ఇంకా మన క్యారెట్ ఫ్రై అయితే భోజనం చేస్తుందండి. ఒక రకంగా అయితే క్యారెట్ తులుం కూడా వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం అండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం కారం వేసుకుందాం అండి. అన్నీ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇదైతే మనకు 2 నిమిషాలు అయితే మగ్గి ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా తర్వాత బాగా ఫ్రై అయిందా లేదా అనేది మూత తీసి అయితే చూపిస్తాను చూడండి. పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. ఇంక రెండు రెండు పొయ్యిలు వేసాను. ఇంక ఈ అన్నం కూడా ఉడికిన తర్వాత ఫ్రై అయితే బాగా భోజనం పెట్టేసి ఇంకా ఒళ్ళు దుడి చేయాలి. ఒక పక్క నీళ్ళు కూడా కాగుతూ ఉన్నాయి అండి. మనకైతే ఇంకా అన్నం కూడా నీరు దిగేసినట్టే. ఇంకా ఈ గ్లాసులో వాటర్ పెట్టి ఇంకా అన్నంలో ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? మళ్ళీ ఇంకా గ్లాసులో వాటర్ నీళ్ళు ఎందుకు పెట్టానంటే బావకైతే ఇంకా వేడి నీళ్ళు అయితే తాగుతూ ఉన్నాడండి. ఇంకా అన్నం కూర అయితే చేయడం అయిపోయింది. త్వర త్వరగా అయితే బావ అన్నం వడ్డీమన్నాడు. వేడి నీళ్ళు పోయిన పెట్టాలన్నా కానీ ఇంకా మళ్ళీ గ్యాస్ ఆన్ చేయాలి, పెట్టాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి వేడి వేడి అన్నంలో ఇంకా అలా గ్లాస్ నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా అన్నంలో ఉన్న వేడికి ఇంకా గ్లాసులో నీళ్ళు అయితే వేడవుతాయని చెప్పేసి పనిలో పని ఇంకా గవక నవ్వాలని చెప్పేసి అలా అయితే చేశానండి. సరేనా, నీళ్ళు కూడా బాగా వేడయ్యి ఉంటే త్వర త్వరగా బావకి ఇంక భోజనం పెట్టేద్దాం. సరేనండి, ఇంకా క్యారెట్ ఫ్రై అలానే వేడివేడి అన్నం అయితే అయింది కదండి. బావకైతే ఇంకా ప్లేట్లు అయితే తీసుకొని వచ్చాను. త్వర త్వరగా అయితే ఇంకా బావకి ఇంకా క్యారెట్ ఫ్రై అయితే భోజనం అయితే పెట్టేద్దామండి. ఇంకా భోజనం తినంగానే పనుకోకూడదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఇంకా 7:30 అయితే భోజనం అయితే చేస్తున్నారు. ఇంకా 7:30 భోజనం చేసిన తర్వాత ఇంకా అరగంట అటు ఇటు తిరిగేసి ట్యాబ్లెట్లు వేసుకొని పెందలాడు పనుకుంటాడని చెప్పేసి. ఈ 4 రోజులు నువ్వు క్యారెట్ తోటకూర అలాంటి దొండకాయ ఫ్రై అలాంటివి తినాలి నువ్వు, సరేనా? కొంచెం ఆయిల్ తక్కువగా కారం తక్కువగా చేస్తాను, తింటాను. ఇప్పుడు ఎలా ఉంది నీకు? బాగుందా?